నిజామాబాద్లో దారుణం జరిగింది. ఓ పాత నేరస్తుడు కానిస్టేబుల్ను కత్తితో పొడిచి చంపాడు. నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో రియాజ్ అనే నేరస్తుడిపై పలు కేసులు నమోదు కాగా పరారీలో ఉన్నాడు. పక్కా సమాచారంతో రియాజ్ను పట్టుకుని పోలీసులు స్టేషన్కి తరలిస్తుండగా మార్గమధ్యంలో తన వద్దున్న కత్తి కానిస్టేబుల్పై దాడి చేశాడు. తీవ్రంగా గాయపడ్డ కానిస్టేబుల్ను ఆసుపత్రికి తరలిస్తుండగా ప్రమోద్ అనే కానిస్టేబుల్ మృతి చెందగా విఠల్ తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నాడు. నిందితుడు రియాజ్ పరారయ్యాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. నిజామాబాద్లో దారుణం చోటు చేసుకుంది. ఓ పాత నేరస్తుడు కానిస్టేబుల్ను కత్తితో పొడిచి చంపాడు. నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో రియాజ్ అనే నేరస్తుడిపై పలు కేసులు నమోదు కాగా పరారీలో ఉన్నాడు. పక్కా సమాచారంతో రియాజ్ను పట్టుకుని పోలీసులు స్టేషన్కి తరలిస్తుండగా మార్గమధ్యంలో తన వద్దున్న కత్తి కానిస్టేబుళ్లపై దాడి చేశాడు. తీవ్రంగా గాయపడ్డ కానిస్టేబుళ్లను ఆసుపత్రికి తరలిస్తుండగా ప్రమోద్ అనే కానిస్టేబుల్ మృతి చెందగా విఠల్ తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. నిందితుడు రియాజ్ పరారయ్యాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.